ఎన్టీటీపీఎస్ బూడిద కాలుష్యంపై కన్నెర్ర చేస్తున్న ప్రజానీకం. పార్టీలు ప్రాంతాలకు అతీతంగా కాలుష్యం నివారణ చర్యలు. భావితరాల భవిష్యత్తుకు కాలుష్యం రహిత ప్రాంతంగా మార్పులు అనేవి తపన. ఈ నెల అనగా ఫిబ్రవరి 15వ తేదీ ఉదయం 10 గంటలకు ఇబ్రహీంపట్నంలోని ముత్తావరపు వెంకటేశ్వరరావు కళ్యాణ మండపంలో స్వచ్ఛందంగా బాధిత ప్రజలు, కాలుష్య రహిత ప్రాంత ప్రజలు పాల్గొని కాలుష్యం ద్వారా వారు పడుతున్న కష్టాల గురించి చర్చించగా జరుగుతుందని.
ప్రాణం వారానికి ఒకసారి హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ బళ్ళు పెట్టడానికి ఏంటి? అర్థమైందా? అర్థమైందా? నీకు ఇప్పుడు ఏం చెప్పా?